నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మర బోయిన కేశవులు ఆయనకు పుష్పగుచ్చం అందచేసి శుభాకాంక్షలు తెలిపారు. మహాత్మా జ్యోతిబా పూలే, అంబేడ్కర్ స్ఫూర్తితో వారి ఆశయాలకనుగుణంగా పనిచేస్తూ పేద ప్రజల మెప్పు పొందుతున్నారని చెప్పారు. మరిన్ని విస్తృత కార్యక్రమాలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ప్రగతి బాట పట్టించాలని కోరారు. ఇదే ప్రాంగణంలో ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను ఆమె ఛాంబర్లో కలిసి పుష్పగుచ్చం అందచేసి అభినందనలు తెలిపారు. మంత్రిగా గ్రామీణ పేద ప్రజలకు అండగా ఉంటూ వారి యోగక్షేమాలపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కన్నె బోయిన ఉషారాణి, ఎండి ముజాహిద్, మెండే అఖిల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.